హలో హాయ్ అండి అందరికీ. వీడియో చేద్దాం అనుకుంటూనే ఉన్నా, చాలా రోజులు అయిపోయింది. దాదాపుగా 1 మంత్ అయిపోయి ఉంటుంది వీడియో పెట్టి. షార్ట్స్ అయితే పెడుతున్నాను కానీ వీడియో చేయలేకపోతున్నా. ఇది చూడండి, ఒక పెద్ద టాస్క్ మనకి డ్రాగన్ ఫ్రూట్ ఆ పార్ట్స్ మార్చాలి అంటే మొత్తం అంతా గెడ్డు వచ్చేసిందండి. చిన్న చిన్న దానిలో పెట్టినప్పుడు ఇప్పుడు చాలా మంచిగా వచ్చినాయి కదా, ఫ్రూట్స్ వచ్చినాయి కానీ అంత బలంగా రాలేదు. ఒక 7-8 ఫ్రూట్స్ వచ్చినాయి, అవేమో కొన్ని కోతులు తినేసినాయి, ఒక రెండేమో మాకు చేతికి వచ్చినాయి అనమాట. అది కూడా ఒకసారి వీడియో చేసి పెట్టాను. ఇప్పుడు చూడండి మొత్తం అంతా ఇంక పగలగొట్టింది తీయటం ఇదంతా అందరికీ అర్థమయ్యే విషయమే కదా. అందుకనే మొత్తం మార్చంగానే 100 రూపీస్ టబ్లోకి మార్చానండి. దానిలో మొత్తం గడ్డి అంతా మనకి పనికిరాని మొక్కలు చెత్త చాలా వచ్చేసినాయి అనమాట. అదంతా నెమ్మది నెమ్మదిగా తీయాలంటే చాలా టైం పట్టింది. నేను దానిలో ఓన్లీ 1/4 ఒక వీడియో తీసి పెడుతున్నా, చాలా ఓపిక్గా తీయాల్సి వచ్చింది. ఇంకా మేమేం చేసామంటే అది రాలేదు ఎంతసేపటికి, అందుకని పగలగొట్టేసాము. బకెట్లో ఉండే బకెట్ మొత్తం అంతా పగలగొట్టేసి ఆ మొత్తం కుదురు కుదురు దీనిలో పెట్టి మొత్తం చుట్టూ అదంతా తీసేస్తుంది అనమాట. చూడండి ఎంత కష్టమైందో, దానితోటి ముళ్ళు ఉంటాయి. ఆ పెయింటింగ్స్ వేసే వాళ్ళు ఏం చేశారంటే మొత్తం ఇప్పదీసి కిందకు పెట్టేశారు. మళ్ళీ తీయాలంటే చాలా టైం పట్టింది. ఫస్ట్ మేమేం చేశానంటే నేను తీసి మొత్తం అంతా సెట్ చేసుకుని ఎక్కడెక్కడ కట్టాలి ఎట్లా కట్టాలని సెట్ చేసుకొని అప్పుడు అది పగలగొట్టేసాను అనమాట. మొత్తం అంతా బకెట్ అంతా తీసేసి ఈ టబ్బులో పెట్టాను. ఇది కూడా చూడండి హ్యాంగింగ్ పార్ట్స్, ఇటువైపు కూడా అంతా ముగ్గులేయటం అయిపోయింది కాబట్టి ఆ టేబుల్స్ మీద అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వరుసగా తగిలిచ్చాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇదన్నీ కోతులు వస్తున్నాయని చెప్పి కొంత టైం ఆపేసాను, కొన్నాళ్ళు చూద్దాంలే అని చెప్పి. ఇది వచ్చేసి డిసెంబరాలండి. ఇవన్నీ కూడా అన్నీ చూస్తున్నా అక్కడక్కడ అక్కడక్కడ మార్చి కొన్ని కొన్ని మారుద్దాము, మారుస్తే ఎట్లా ఉంటుంది అన్న ఆలోచనతోనే చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇవి శంకుపూలు, శంకుపూలు చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని రంగులు రాలేదు, పెట్టాను కానీ గింజలు ఎందుకనో విత్తనాలు రాలేదు. మరి వాళ్ళకి డిస్టర్బ్ అయిపోయినాయో మరి ఏమో అర్థం కాలేదు. ఇది ఇంకోటి ఉంది చూడండి, ఇది కూడా రేపు మార్చాలి. అది కూడా బకెట్లోనే ఉంది, అది కూడా మార్చాలన్నమాట. అది ఒక పెద్ద వెంచర్, మళ్ళీ రేపు మార్చాలి అంటే అది పెద్ద టాస్క్ కింద వస్తుంది. ఇంకా చూడండి నేను ఇంతసేపు చెప్పినా పాప మా అమ్మాయి తీస్తూనే ఉందన్నమాట. మొత్తం అంతా గడ్డంతా నెమ్మదిగా నేను తీస్తాలేమ్మా అని చెప్పి ముళ్ళు గుచ్చుకోకుండా ఫస్ట్ అంతా సెట్ చేసేసుకున్నాం కాబట్టి కొంచెం ఈజీ అయింది. ఎవరైనా మనం డ్రాగన్ మొక్క అది repotting చేయాలంటే మాత్రం ముందు సెట్ చేసుకొని ఆ ప్లేస్లో ఇంకొకటి పెట్టేసుకొని మనం కిందంతా పగలగొట్టేసేయాలండి, పగలగొట్టి పెట్టాలి. ఇదిగోండి ఇది కొంచెము కౌ మెన్యూరు మన దగ్గర ఉన్నది అంతా అన్నీ కలిపానమాట. దానిలో కంపోస్టు రకరకాల అన్నీ కలిపేసి ఒక 10 రోజుల నుంచి అలా పెట్టేసి ఉంచాము. ఇప్పుడు అదంతా మిగిలిన పాటు కొంచెమే వస్తుంది కదా బకెట్లో, ఆ మిగిలిన ప్లేస్లో మొత్తం అంతా ఇది పెట్టేసామన్నమాట. ఇది పోస్తుంది చూడండి, ఎంతో చాలా ఓపిక ఉండాలి మనం మాత్రం. repotting అన్నీ చేసినట్టు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ ఇయర్ అయినా చాలా బాగా కాయించాలి కాయలు. ఈ సంవత్సరం కొన్నే కాసినాయి అన్న ఉద్దేశం. అన్ని వీడియోలు చూస్తుంటే అబ్బా నేను ఎందుకు ఇట్లా చేయించలేను, నేను ఎందుకు ఇంత కాయించలేను అన్న ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట మనకు కూడా. అందుకే వీడియోస్ చూస్తూ ఉంటే మనకు కూడా కొన్ని కొన్ని ఇంట్రెస్ట్లు వస్తూ ఉంటాయి. దాని ప్రకారం చూడండి అంతా సెట్ చేశాను. ఇంకా కొంచెం అంతా పోసి నీళ్ళు పోసిన తర్వాత మాకు 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకా ఏమైనా వేయాలంటే జస్ట్ ఫస్ట్ నాటుకోవాలి కదా. కాకపోతే నేను ఎప్పుడైనా సరేనండి ఫాస్ట్గా మనం తీసిన దానిలో ఫస్ట్ ఏదైతే ఉందో ఆ మట్టిని మాత్రం నేను డిస్టర్బ్ చేయను. ఎందుకంటే ఆ మట్టికి అలవాటై ఉంటుంది కదా ఆ మొక్క కూడా. మొత్తం మారిపోతే ఎన్విరాన్మెంట్ అంతా మారిపోయినప్పుడు ఆ మట్టి కూడా మారిపోయింది అనుకోండి, వాటి కొంత గ్రోతింగ్ తగ్గుతుంది, కొంచెం మళ్ళీ కోలుకోవటానికి కూడా టైం పడుతుంది అనమాట. అందుకని నేనేం చేస్తానంటే ఆ పాదు పాదు అట్లా పెట్టేసి కొంచెం కదిలిచ్చేసి వేళ్ళ దగ్గర మాత్రం చుట్టూ మట్టి తీసేసి ఈ మళ్ళీ ఏది కావాలంటే అది మనము ఏది ఎలా చేయాలనుకుంటే అట్లా చేసి పోస్తూ ఉంటారనమాట. నేను చేసేది అయితే అదేను. చూడండి ఎంతసేపు పట్టిందో, కనీసం 4 మినిట్స్ మీకు చూపిస్తే 1 అవర్ పైన పట్టిందండి. ఇంకా ఇది రేపు చేయాలన్నమాట, రేపు ఎల్లుండి చేస్తాను అది కూడా టబ్బు కూడా. ఇప్పుడు ఇంకా మొత్తం అంతా సెట్ అయిపోయింది. పైన ఆర్చిలా కట్టించాను చూడండి రౌండ్గా, దానికి మొత్తం అంతా చేసేస్తాను అనమాట, కట్టేస్తాము. ఇంకా అన్నిటికీ వాటర్ పెడుతున్నానండి. అన్నిటికీ వాటర్ పెట్టేసేయమని చెప్పాను. వాటర్ పెట్టిన తర్వాత చూడండి కొంచెం కొంచెం వాటర్ అన్నిట్లో ఎక్కువ గ్రోతింగ్ రానిలేట్లేదు నేను. ఎక్కువ గ్రోతింగ్ వస్తుంటే మట్టి చాలట్లేదు, వెయిట్ పెరిగిపోతుంది అన్న ఉద్దేశంతో నేను అన్నీ 1.5 ఫీట్ 2 ఫీట్ మధ్యలోనే కటింగ్స్ చేస్తున్నాను అనమాట, ప్రూనింగ్ చేస్తున్నాను. చూడండి ఇదన్నీ ఓవెల్ షేప్ పార్ట్స్. ఇది మొత్తం ఇదండి డ్రాగన్ చెట్టు. ఇంకొక దానిలో కూడా మనం కట్ చేసినవన్నీ ఒక దానిలో పెట్టాను. అవన్నీ కూడా చిన్న ఒక పార్ట్లు పెట్టాను అనమాట. అవి కూడా అన్ని ఏర్లు వచ్చే ఉంటాయి, అది కూడా మార్చాలి. ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు ఇంకా ఇది అయిపోయిన తర్వాత సౌండ్ వస్తుందండి, ఎంత జాగ్రత్త చేసినా ఏదో ఒక సౌండ్ వినపడుతూనే ఉంటుంది. చూడండి ఆర్చి చక్రానికి పెట్టేశారనమాట మొత్తం అన్నీ. ఇవన్నీ కొమ్మలు ఇక్కడ అక్కడక్కడ ఏర్లు వస్తున్నాయి. ఇది చూడండి మనకు మాధవీలత డబల్ పెట్టలని పంపించారు మీషోలో. అది చివరికి వచ్చిన తర్వాత పువ్వులు వచ్చిన తర్వాత అది సింగిల్ పెట్టలు అయిపోయింది. కానీ మనకి ఏదైనా సరే అసలు లేని దానికన్నా నయం కదా. మా ఇంట్లో ఏది లేదు, సింగిల్ పెట్టలేదు, డబల్ పెట్టలేదు. ఇప్పుడు డబల్ పెట్టల కోసం ట్రై చేస్తున్నా. ఇది సీజన్ కాబట్టి ఇంత చిన్న మొక్కకు కూడా మంచిగా బంచెస్గా వచ్చి ఫ్లవరింగ్ వస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇదిగో ఇది చూడండి, అసలు ఫస్ట్ ఇంపార్టెంట్ ఇదండి. నేను కౌ మెన్యూరు ఒక కొంచెము కొద్దిగా మూత్రము, ఆవు మూత్రము, అది కాకుండా కొంచెం బెల్లము వేసానండి. ఒక 3 డేస్ అయిపోయింది. ఇప్పుడు అన్నిట్లో ఈవినింగ్ టైం మంచిగా బాగా తిరగొట్టేసి దానిలో 1:10 రేషియోలో వాటర్ కలిపేసి బాగా తిరగొడతాము. 1:10 రేషియోలో తిరగొట్టేసి వాటర్ కలిపి అన్నిట్లో కొంచెం కొంచెం పోస్తానన్నమాట. ఇవి పోసిన తర్వాత 2-3 డేస్ వరకు ఇంకా అసలు ఏమి ఇవ్వను నేను. అవి 2 డేస్ 3 డేస్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా దానికి అబ్జర్వ్ అయిపోయిన తర్వాత వాటర్లో గ్రోతింగ్ని బట్టి మళ్ళీ వేరే.